ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఏర్పాటు కావడంలోనూ, ఆ తర్వాత ఆ కూటమి ఎన్నికల్లో విజయం సాధించడంలోనూ పవర్ స్టార్ pawan kalyan పోషించినటువంటి పాత్ర అందరికీ తెలిసిందే. అందుకనే ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత పవన్ కళ్యాణ్కి అత్యధిక ప్రాముఖ్యం, ప్రాధాన్యత దక్కింది. కానీ గడిచినటువంటి రెండు నెలలుగా తమ ప్రభుత్వం పనితీరు పట్ల pawan kalyan తీవ్రమైనటువంటి అసంతృప్తితోటి, తద్వారా ఆగ్రహంతో ఉన్నారనేది పరిశీలకుల అంచనాగా కనిపిస్తుంది. అందువల్లనే అనేక ముఖ్య సమావేశాలకి కూడా pawan kalyan హాజరు కావటం లేదు. అదే సమయంలో క్యాబినెట్లో కూడా, అంటే మంత్రిమండలి సమావేశాల్లో కూడా ప్రభుత్వ తీరుపైన తీవ్ర స్థాయిలోనే విరుచుకుపడుతున్నారు. అయితే ముఖ్య సమావేశాలకు హాజరు కావడము, ఇతరత్ర అంశాలను పక్కన పెట్టినప్పటికీ మంత్రిమండలిలో సాధారణంగా ఈ ప్రాంతీయ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి చోట్ల, అటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇటు కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు కానీ, లేదంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఏకపక్షంగా చంద్రబాబు నాయుడు అంటే ప్రభుత్వ అధినేత ఏమనుకుంటే దానికి సంబంధించి మాత్రమే చర్చ జరగడము, చర్చ కూడా పెద్ద స్థాయిలో ఏమి ఉండదు. ముఖ్యమంత్రి మాట్లాడతారు, మాట్లాడిన తర్వాత మిగిలిన వాళ్ళంతా కూడా ఏకగ్రీవంగానే సీఎం అభీష్టాన్ని తెలుసుకుని సంతకాలు పెట్టడము, ప్రశంసించుకోవడము, ఇదంతా ముఖ్యమంత్రిని వీలుంటే పొగడము, ఇంత మేరకు మాత్రమే పరిమితం అవుతూ ఉంటుంది. కానీ గడిచినటువంటి రెండు నెలల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మంత్రివర్గం సమావేశం జరుగుతున్నటువంటి తీరు నిజానికి ప్రజాస్వామ్య స్ఫూర్తిని ప్రతిబింబింపజేసే విధంగానే కాకుండా pawan kalyan ప్రభుత్వం పట్ల, ప్రభుత్వ పనితీరు పట్ల తన అంచనా ఎలా ఉంది, తాను ఎందుకు అసంతృప్తి చెందుతున్నాడు అనే దానికి ఒక నిదర్శనగా కూడా నిలుస్తోంది. దానికి ముఖ్యంగా ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాలే. ప్రభుత్వం అంటే ముఖ్యంగా ఆయన అనుకున్న విషయాలనే మిగిలిన శాఖలన్నీ లేదా మిగిలిన మంత్రులందరూ అంతిపుచ్చుకుని చేస్తూ ఉంటారు. అయితే చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల పట్ల ఏమాత్రం రుచించని pawan kalyan మంత్రిమండలి సమావేశంలోనే కొండబద్దలు కొట్టినట్లుగా చెప్పడము ఇది ఒక కొత్త సంప్రదాయంగానే చెప్పాలి. ఎందుకంటే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మిగిలినటువంటి మంత్రులు నిజానికి సహచర మంత్రులే, అంటే సమానంగానే అందరిలోని మంత్రిమండలిలో మంత్రులందరిలోకి ప్రథముడు సమానంలో పెద్దవాడు అంటారు తప్ప మంత్రులందరికీ కూడా కే ఒక రకంగా చెప్పాలంటే అధికారాల పరంగా ఆయా శాఖలకు సంబంధించి ముఖ్యమంత్రితో సమానమైనటువంటి స్థాయి ఉంటుంది. అయితే అందు మంత్రిమండలికి నాయకత్వం వహిస్తాడు కనుక ముఖ్యమంత్రికి రాజ్యాంగపరమైనటువంటి కొన్ని అధికారాలు వస్తూ ఉంటాయి. ఈ ఈ పరిస్థితుల్లో pawan kalyan ముఖ్యమంత్రి పనితీరు, ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి తీరు పట్ల చాలా అసంతృప్తితో ఉన్నాడా అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే లూలు కంపెనీకి విజయవాడ నగరంలో నాలుగు ఎకరాల విలువైనటువంటి స్థలాన్ని ఇవ్వడము, లూలు కంపెనీ నిర్వహించే వ్యవహారాల్లో మాంసం విక్రయాలు కానీ ఇతరత్ర అనేక కార్యకలాపాల్లో కానీ అనేక విషయాలైనటువంటి విమర్శలు ఉండడము, అందులోనూ ఎన్డీఏ కూటమి అంటేనే భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కలిసి ఉంటాయి. ఈ ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అండ్ జనసేన కొన్ని సంప్రదాయమైనటువంటి విధానాలు అనుసరిస్తున్నటువంటి పార్టీలుగా ఇప్పటికే ముద్రపడి ఉంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం తీసుకున్నటువంటి ఈ స్టెప్ విలువైనటువంటి ప్రభుత్వ స్థలాన్ని దారాదత్తం చేయడమే కాకుండా కనీసం అంటే ప్రభుత్వం ఇతర సంస్థలకు ఇచ్చేటటువంటి లీజు అగ్రిమెంట్లు కానీ వాటన్నిటినీ ఉల్లంఘిస్తూ అయాచితంగా ఆల్మోస్ట్ ఉచితంగా లులు సంస్థకి కట్టబెట్టడం అనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. దీనివల్ల భవిష్యత్తులో కూడా తీవ్రమైనటువంటి రాజకీయ విమర్శల్ని కూటమి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ నిర్ణయం మంత్రిమండలి తీసుకుంది కనుక మంత్రిమండలే అంగీకరించిందంటే కోర్టుల్లో కానీ ఇతరత్ర కానీ సవాల్ చేసినా పెద్దగా చెల్లుబాటు కాని పరిస్థితి ఉంటుంది. అందువల్లనే మంత్రిమండలిలోనే తన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాడు pawan kalyan. ఈ లులు సంస్థకి ఇచ్చినటువంటి లీజు అగ్రిమెంట్లో ఉండేటటువంటి షరతులు కానీ ఇతరత్ర కానీ ఒక ప్రైవేటు కంపెనీకి అయాచితంగా విలువైనటువంటి ప్రభుత్వ భూమిని, విజయవాడ లాంటి నగరంలో ఉండేటటువంటి ప్రభుత్వ భూమిని ఇచ్చేసి దాంట్లో కూడా కార్పొరేషన్లు కానీ లేదంటే ముఖ్యంగా ప్రభుత్వాలు కానీ ఇతర సంస్థలకి లీజుకి ఇచ్చినప్పుడు అమలు చేసేటటువంటి నిబంధనలు, పన్ను విధానాలు, లీజు విధానాలు అన్నింటినీ పక్కన పెట్టడం అనే దాని పట్ల pawan kalyan చాలా ఆగ్రహంగా ఉన్నాడు అనేది జనసేన వర్గాలు చెప్తున్నటువంటి వాదన. ఎందుకంటే ముఖ్యంగా ఈ లులు సంస్థకి ఇస్తున్నటువంటి దాంట్లో మూడేళ్ల పాటు ఎటువంటి లీజు ఇవ్వక్కర్లేదు, ఓన్లీ ఉచితంగా స్థలాన్ని వాళ్ళకి అప్పచెప్తారు. మూడేళ్ల పాటు లీజు ఎటువంటిది ఉండదు. తర్వాత పదేళ్లకు ఒకసారి మాత్రమే టెన్ పర్సెంటేజ్ లీజు పెంచేటట్టు, అంటే సాధారణంగా ప్రభుత్వ స్థలాలు లీజుకి ఇచ్చినప్పుడు మూడేళ్లకు ఒకసారి పది శాతం పెంచుకుంటూ వెళ్తారు. కానీ మూడేళ్ళు మొదటి మూడేళ్ళు మినహాయింపు ఇవ్వడమే కాకుండా తర్వాత కూడా పదేళ్లకు ఒకసారి మాత్రమే పది శాతం పెంచేలా నిర్ణయం తీసుకోవడము, అక్కడ ఏమి విక్రయిస్తారు, ఏమి నిర్మిస్తారు అనే దాని మీద క్లారిటీ లేకపోవడము, ఐదు వందల నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్లు అంటే నూ వంద నుంచి నూట పాతిక కోట్లు ఈ స్థలం విలువ ఎకరానికి ఉంటుంది. నాలుగు ఎకరాల స్థలం అంటే ఐదు వందల కోట్ల వరకు ఉంటుందనే అంచనా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇంత విలువైనటువంటి స్థలాన్ని ఇచ్చినప్పుడు వాళ్ళు అక్కడ పెట్టేటటువంటి పెట్టుబడి ఎంత అంటే నూట యాభై ఆరు కోట్లతోటి మాల్ నిర్మిస్తారని, నూట యాభై ఆరు కోట్ల స్థ మాల్కి ఐదు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి స్థలాన్ని ఇవ్వడం ఏమిటి అనేది రాజకీయంగా పెద్ద విమర్శగా ఉంది. ఈ నేపథ్యంలోనే pawan kalyan ఈ విషయం మీద చాలా గుచ్చి గుచ్చి మంత్రిమండలిలో ప్రశ్నించడంతో కొంతమేరకు ముఖ్యమంత్రి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని, సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నారనేది అక్కడి నుంచి వస్తున్నటువంటి సమాచారం. అంతేకాకుండా మీరు చూడండి అంటూ అధికారులకి ఏదో చెప్పక తప్పదు అన్నట్లుగా ముఖ్యమంత్రి చెప్పారని, అయితే అగ్రిమెంటు మాత్రం రద్దు చేసుకోవడానికి కానీ ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి కానీ ముందుకు రాకుండా అది కొనసాగించడము, ఆ షరతులు ఏమైతే pawan kalyan అభ్యంతరాలు ఏమైతాడో వాటిని మార్చకుండా యథాతథంగానే ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వం నిర్ణయించడం అనేది pawan kalyan వర్సెస్ చంద్రబాబు అన్నట్లుగా. అంటే pawan kalyan చాలా వాల్యుబుల్ సజెషన్స్, అంటే ఏ ప్రభుత్వ సంస్థ అయినా ప్రైవేట్ సంస్థలకి లీజుకి ఇచ్చినప్పుడు మూడేళ్లకోసారి లీజుని పునరుద్ధరించుకుంటూ మళ్ళీ టెన్ పర్సెంటేజ్ ఎక్స్ట్రా చేసుకుంటూ ఉండేటటువంటి మొత్తం లీజు మొత్తం ఏదైతే ఉందో లులుకి మాత్రం మిగిలిన సంస్థలతో సంబంధం లేకుండా ఇవ్వడం అనేటువంటి దాన్ని pawan kalyan ప్రత్యేకంగా అబ్జెక్షన్ చెప్పారు. అంతేకాకుండా దీని పట్ల తీవ్ర స్థాయిలోనే ఆయన ఆగ్రహాన్ని కూడా చెందాడనే చెప్పాల్సి ఉంటుంది. ఇది ఒక ఇష్యూ అయితే మళ్ళీ తాజాగా చూస్తే కూడా ఆ pawan kalyan మంత్రులు అంటే మంత్రులు నేతృత్వంలోనే క్యాబినెట్ ఉంటుంది కనుక నిజానికి ఆయన ప్రశ్నించినటువంటి అంశం ఏదైతే ఉందో ఎమ్మెల్యేలు ప్రధానంగా అన్ని చోట్ల కూడా చాలా తీవ్ర స్థాయిలోని వాళ్ళ యొక్క రాజ్యాల కింద ఆ నియోజకవర్గాలను భావిస్తూ అన్ని విషయాల్లోని జోక్యం చేసుకోవడమే కాకుండా ముఖ్యంగా వసూళ్ళు అనేటటువంటివి భారీ స్థాయిలో జరుగుతున్నాయి. ఇది గోదావరి జిల్లాల్లో ఎక్కువ మంది సంఖ్యలో జనసేన సభ్యులు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ జిల్లాల్లో కూడా ఇదే తంతు కొనసాగడంతో తీవ్ర స్థాయిలోనే పవన్ కళ్యాణ్కి ఫిర్యాదులు వస్తున్నాయనేది సమాచారం. దీన్ని దృష్టిలో పెట్టుకుంటూనే ఇది కంట్రోల్ చేయాలి, ముఖ్యమంత్రి నేరుగా ఎస్పీలకి కలెక్టర్లకి ఎమ్మెల్యేలను అనుచితంగా చట్టవిరుద్ధంగా ఏ సిఫార్సులు చేసినా పట్టించుకోవద్దు, అన్నీ చట్ట ప్రకారం జరగాలి, అన్నీ కూడా నిబంధనల ప్రకారము అధికారులు ఏం పని చేయాలి, ఎమ్మెల్యేలు చట్టాలు చేసేటటువంటి విషయంలో ఎక్కడ ఉండాలి, ఎంత పరిధులు ఉంటాయి, పరిమితులు ఉంటాయి, వీటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి, కలెక్టర్లకి ఎస్పీలకి ఆ మేరకు అధికారాలు ఇవ్వాలి ముఖ్యమంత్రి అంటూ చాలా స్పష్టంగానే మంత్రిమండలిలోనే pawan kalyan లేవనెత్తాడు. కానీ దానిపైన కూడా చంద్రబాబు స్పందన చాలా దారుణ దారుణంగా దయనీయంగా ఉండడం, చంద్రబాబు ఏ రకంగానూ కూడా స్పందించేందుకు ముందుకు రాకపోవడంతో అదొక ఇష్యూగా కనిపిస్తుంది. ఇంకా ఇటీవల కాలంలో చూస్తే కనుక సిఐఏ కాన్ఫరెన్స్ చాలా పెద్ద ఎత్తున విశాఖపట్నంలో జరిగింది. అది నిజానికి విశాఖపట్నం, ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు అనేవి జనసేనకు సంబంధించినటువంటి పాకెట్లు. గతంలో గాజువాకలో pawan kalyan పోటీ చేశారు. అక్కడ చాలా బలముందనేటటువంటి ఉద్దేశంతో జనసేన శ్రేణులు కూడా జనసేన చాలా పెద్ద మొత్తంలోనే గతంలో అక్కడ కాన్సన్ట్రేట్ చేసి వర్క్ చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో విశాఖపట్నంలో జరిగినటువంటి సిఐఏ సమావేశంలోకి పవన్ కళ్యాణ్కి ఆహ్వానం కానీ లేదంటే ఆయనకి సముచితమైనటువంటి స్థానం ఇవ్వడం కానీ జరగలేదు అనేది జనసేన చేస్తున్నటువంటి ఆరోపణ. అది ఒక వివాదంగానే కనిపిస్తుంది. అందువల్లనే తాజాగా జరిగినటువంటి రామోజీరావు జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున అంటే ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించారు. pawan kalyan కూడా ఆహ్వానం వెళ్ళింది. కానీ ఆ స్టేజ్ని పంచుకోవడానికి అంటే ఆ స్టేజ్లో ఉండేటటువంటి ప్రముఖులు ఇతరత్ర అనేక మంది ఉన్నటువంటి నేపథ్యంలో అందులోని సాక్షాత్తు ఉపరాష్ట్రపతి అయినటువంటి రాధాకృష్ణన్ ఉండడము, రాధాకృష్ణన్ బీజేపీకి చెందినటువంటి వ్యక్తి అవడం, దీని ఈ నేపథ్యంలో ఆ వేదికను పంచుకోవడం అనేటటువంటిది ఒక గౌరవంగానే ఎవరైనా భావిస్తూ ఉంటారు. ఆ మేరకు pawan kalyan కూడా ఆహ్వానం వెళ్ళింది. అయితే కీలకంగా చూడాల్సినటువంటి అంశం ఏంటంటే pawan kalyan ఉద్దేశపూర్వకంగానే దీన్ని విస్మరించి పక్కన పెట్టేశారు. అంత పెద్ద వేదికను కూడా పంచుకోవడానికి ముందుకు రాలేదనేటటువంటి వాదన వినవస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కూటమిలో ఈ ప్రజల దృష్టిలో పలచన కాకుండా ప్రజాపాలన అందించాలనేది pawan kalyan యొక్క ఆలోచన ఆశయంగా కనిపిస్తుంటే, మరోవైపు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో అడ్మినిస్ట్రేషన్ ఎలా నడిపారో ఆ రకమైనటువంటి తీరులోకి మళ్ళీ ప్రభుత్వం వెళ్ళిపోతుంది అనేది పరిశీలకుల అంచనా. ఈ సందర్భంగా తాను తగినటువంటి జాగ్రత్తలు తీసుకుని హెచ్చరించకపోతే కనుక ప్రభుత్వం కూలిపోవడం తర్వాత విషయం, కానీ ఇది తనకి కూడా చెడ్డ పేరు తెస్తుందనే ఉద్దేశంతో pawan kalyan కొంచెం అసంతృప్తితోటి ఆగ్రహంతో ఉన్నాడు అనేది సమాచారం. అంతేకాకుండా ఈ విషయంలో ఎప్పటికైనా ప్రభుత్వ అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి జాగ్రత్త పడతారు, తాను కూడా కలిసి మెలిసి అంతర అన్ని విషయాల్లోని ముందుకు వస్తే కనుక తనలో ఉండేటటువంటి అసంతృప్తి కానీ ఆగ్రహం కానీ తెలిసేటటువంటి అవకాశాలు లేవనే భావన పవన్ కళ్యాణ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా గతంలో బాలకృష్ణ అసెంబ్లీలో చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఆ తరువాత నిజానికి గొడవ ఫ్లేరప్ అవ్వకుండా pawan kalyan జాగ్రత్తలు తీసుకుని నాగబాబు లాంటి వాళ్ళు ఎటువంటి స్టేట్మెంట్లు ఇవ్వకుండా చూడటం కానీ, జనసేన శ్రేణులు కూడా తీవ్రంగా స్పందించకుండా చూడటం కానీ, ఆ రకంగా కూటమి యొక్క ఒప్పందం లేదంటే ఆ కూటమిని కాపాడడంలో pawan kalyan చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించాడు. దానికి ప్రధాన కారణము ప్రజాసేవ చేయడానికి, కలిసి పరిపాలన చేయడానికి ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు. అందువల్ల వ్యక్తిగతమైనటువంటి వివాదాలు, విభేదాలని అవసరమైనంత మేరకు సర్దుబాటు చేసుకోవాలి తప్ప ఇగోలకు పోకూడదు అనే ఉద్దేశంతో చిరంజీవి మీద అనుచితంగా మాట్లాడినప్పటికీ బాలకృష్ణ ఆయన పెద్దగా పట్టించుకున్నట్లుగానే ఆ విషయం మీద స్పందన కనపరచకపోవడంతో పాటు జనసేనను కూడా ఒక మేరకు కంట్రోల్ చేశాడు pawan kalyan. కానీ అది కేవలము వ్యక్తిగత ఇగోలు ఉండకూడదని. కానీ ఇప్పుడు ప్ర ప్రభుత్వ పాలన ప్రజలకు సంబంధించినటువంటి ఇష్యూస్లో కూడా చంద్రబాబు నాయుడు స్పందించడంలో కానీ, చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవడంలో కానీ విఫలం చెందుతున్నాడు అనేది pawan kalyan ఒక ఆలోచనగా కనిపిస్తుందంటూ విశ్లేషకులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళిద్దరి మధ్య ఏర్పడినటువంటి వివాదం, విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయాచితమైనటువంటి అస్త్రాలుగా దొరకకుండా కూటమి జాగ్రత్త పడడం అనేటటువంటిది తక్షణ అవసరంగా కనిపిస్తుంది.